చేసుకోవడానికి మంచిగా బ్యాగు పెట్టుకోవడానికి మోడీ గారు పంపించారు. కాబట్టి విద్యార్థులారా, రేపు మీరందరూ భవిష్యత్ అంతా భారతదేశంలో నేటి బాలలే రేపటి పౌరులు. అదేవిధంగా మీరంతా చక్కటి భవిష్యత్తు పేరు, మీ ఇంటి పేరు, అదేవిధంగా ఈ మండలంలో ఉన్న మండలం పేరు, జిల్లా పేరు తెస్తారని మీరందరూ చక్కగా చదువుకొని.
చెప్పు, ఏదైనా విషయం చెప్పు, గ్రామానికి సంబంధించి మాట్లాడి సపరేట్. ఇగో మన గ్రామానికి
లో ఉన్నటువంటి ప్రైమరీ స్కూల్కి ఒక వంద అరవై మంది విద్యార్థిని విద్యార్థులు చదువుతారు కాబట్టి ఓఎన్జీసీ ద్వారా మన నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు అరవింద్ అన్న వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీరు కూడా ఈ బ్యాగులన్నింటినీ తీసుకొని జాగ్రత్తగా వాడుకోవాలని. అలా.
మనకి ఒక బ్యాగ్స్ వితరణ కార్యక్రమం అనేటువంటిది చేస్తూ ఉన్నాం. ఇక్కడ చదువుకునేటువంటి ప్రతి స్టూడెంట్కి ప్యాడ్తో కూడినటువంటి బ్యాగ్ ఇస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా చూసారా? ఇప్పుడు ఇది కొన్ని డ్రాయింగ్ చేయాలన్నా, మ్యాథ్స్ చేయాలన్నా, ఇంకోటి చేయాలన్నా అందరికీ ఇట్లా కిందికి వంగి నడిచేటప్పుడు, అంటే రాసుకునేటప్పుడు నడుములు ప్రాబ్లం అవుతుందని చెప్పి దానికి ఒక స్టాండ్ లాగా తయారు చేసి రాసుకోవటానికి అనుకూలంగా.
రైట్.
బాబు, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో,
నువ్వు కూర్చోరా.
బాబు. అమ్మాయి సరే, ఆ అబ్బాయి సరే, రాని రాని, ఈ అమ్మాయికి ఇచ్చేద్దాం, పట్టుకోబెట్టు. ఈ బాబు పక్కన. సరే,
ఓకే సార్, పర్లేదు సార్. నిలబడు.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం నిపుల్ భారత్ సంస్థ ద్వారా ఓఎన్జిసి పెట్రోలియం ద్వారా మన నిజామాబాద్ జిల్లా ఎంపీ ధర్మపురి అరవింద్ అన్న గారు ఎంతో ఆయన కృషి చేసి మన నిజామాబాద్లో ఉన్నటువంటి ఎంతో పేద విద్యార్థులకు బ్యాగ్ మరియు టేబుల్కు సంబంధించిన బ్యాగ్స్ పంచడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఈరోజు సాటాపూర్ గ్రామంలోని ప్రభుత్వ పాఠశాల నందు ఒకటి నుండి ఐదవ తరగతి చదువుతున్న విద్యార్థులకు ఆ ఫ్రీ బ్యాగ్స్ పంచడం జరిగింది. అరవింద్ అన్న కృషికి గ్రామం తరఫున మరియు మా రెంజల్ మండలం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.